మధ్యలో నాకు కొన్ని తెలిసినయి ఏంటంటే ఎవరో సమ్ పర్సన్స్ మనం అంటే పడనోళ్ళు కొంతమంది ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఆపుతున్నారేమో అని నా ఉద్దేశం.
ఓహ్!
డాన్సర్స్‌లోనే డాన్సర్‌కి డాన్సర్‌కే శత్రువులు అంటారు కదా!
చదువు. ఓకే.
లైక్ వాళ్ళు ఎవరో కూడా తెలీదు నాకు.
హ్మ్.
నాకు గొడవలు పెట్టుకోవటం ఇలాంటివి అసలు ఇష్టం లేదు.
హ్మ్.
అయినా ఎందుకు మనం అంటే పడట్లేదో అర్థం కాదు. నేను ఏం తప్పు చేశానో తెలీదు అక్కడ.
హ్మ్.
కానీ అవతలకి మనం అసలు మనం వాళ్ళకి ఏం చేయలే.
హ్మ్.
కానీ తప్పుగా ఎందుకు అనుకుంటున్నారో అది తెలియట్లేదు నాకు.
ఫేడ్ ఔట్ ఎందుకు అయిపోయావు నువ్వు?
ఏం చేయాలో అర్థం కావట్లేదన్న నాకు. అంటే ఇప్పుడు మళ్ళీ డీ చేయాలంటే వచ్చిన ప్లేస్‌లోకి మనం వెళ్తున్నట్టు ఉంటది.
హ్మ్.
వెళ్తే ఒక స్టెప్ పైకి వెళ్ళినట్టు ఉండాలి కదా!
అంటే కొరియోగ్రఫీ చేయొచ్చు కదా!
అదే కొరియోగ్రాఫర్ కార్డ్ లేకుండా మనం సినిమాలో చేస్తే ప్రాబ్లం అవుద్ది.
అంటే 'ఢీలో' కొరియోగ్రఫీ చేయలేవా మరి? నీకు అవకాశం రావట్లేదా?
డీలో అంటే ఇప్పుడు ఆల్రెడీ మనం డీలో విన్ అయ్యాం కాబట్టి మళ్ళీ డీ చేస్తే
హ్మ్. మ
డీ కంటే కొరియోగ్రాఫింగ్ ఒక సినిమాలో లైక్ అంటే ఏదైనా వెబ్ సిరీస్‌లో దీనిలో చేయాలని నా ఉద్దేశం.
హ్మ్. ఆ! అంటే 'ఢీలోనే' కొరియోగ్రఫీ చేస్తూ, చేస్తూ అలా సినిమాలకి అలా చేయకూడదా?
అలా చేయకూడదు.
అలాగవ్వదా?
ఒక దాని మీద కాన్సన్ట్రేట్ పెడితే అది బాగా చేయాలని ఆలోచిస్తాను. ఇప్పుడు డీ మీద కాన్సన్ట్రేట్ చేసాం అనుకున్నా, ఖచ్చితంగా 1 ఇయర్ పాటు మనం దాని మీదే కాన్సన్ట్రేట్ చేసి విన్ ఒకటి మనం చేసినామంటే అది విన్ అవ్వాలి.
హ్మ్. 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 హ్మ్.
రెండు పడవల మీద మనం కాలేయకూడదు.
హ్మ్.
ఒకదాని మీదే ఫుల్ కాన్సన్ట్రేట్ పెట్టుకొని చేయాలి.
హ్మ్.
ఇక్కడ ఏమైంది, ఇప్పుడు మళ్ళీ నేను డీ కొరియోగ్రాఫింగ్ వెళ్ళిపోతాను.
హ్మ్.
ఆ టైంకి కార్డు వస్తే సినిమా ఆగిపోద్ది.
హ్మ్. కాదు, ఇప్పుడు సినిమా చేయాలంటే కార్డు ఉండాలా? Must and should.
ఖచ్చితంగా కార్డు ఉండాలి,
లేకపోతే తీసుకోకూడదా నిన్ను?
తీసుకోరు.
ఎందుకు?
అందుకే ఆగిపోతున్నాను నేను.
ఎందుకు తీసుకోకూడదు?
నాకు ఆల్రెడీ సినిమాలో ఆఫర్లు వచ్చినాయి.
మరి?
డైరెక్ట్గా హీరోలు డైరెక్టర్లు కూడా మీరు చేయండి కొరియోగ్రాఫింగ్ అన్నారు.
ఆ! ఆ! హ్మ్.
ఇప్పుడు మనం సినిమా సాంగ్ చేస్తే సినిమా ఆపేస్తారు యూనియన్స్.
హ్మ్.
అంటే వాళ్ళు పెట్టుకున్న దాన్ని మనం జవదాటకూడదని నేను అంటే ఒక ఇప్పుడు ప్రతిదీ శత్రువులు చేసుకోకూడదు కదన్న.
అచ్చచ్చచ్చా! అలా
ఇప్పుడు వాళ్ళంటూ ఒక టీం పెట్టారు, ఇది యూనియన్ ఉంది, మీరు యూనియన్ని మీరు దీన్ని పాటించాలని చెప్పేసి అన్నారు. నేను అదే పరంగా నేను కూడా ఉన్నాను. నాకేంటంటే కార్డు కోసం వెయిట్ చేస్తున్నా, కార్డు వస్తే చాలు చేద్దామని రెడీగా ఉన్నా.
హ్మ్. చెలరేగిపోతావు. చెలరేగిపోతావు. హ్మ్. కాదు, డాన్స్ క్లాసులు పెడుతుంటావు. లేపే
యాక్చువల్లీ ఏం జరుగుతుందంటే అన్న, ఫస్ట్ ఇంటర్వ్యూ మనం డ్యాన్స్ క్లాస్లోనే పెట్టాం.
ఆ!
అక్కడ బాగా వచ్చారు జనాలు.
దానికన్నా ముందు ఇంకో డాన్స్ క్లాస్ ఉండేది నీకు.
అది ఖమ్మంలో అది హైదరాబాద్లో ఫస్ట్ అదే.
ఆ! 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 హైదరాబాద్‌లో ఫస్ట్ అది. హ్మ్.
అక్కడ ఏమైపోయింది, ఎక్కువ మంది జనాలు అయిపోయేసరికి డ్యాన్స్ వేస్తుంటే అది ఆ బిల్డింగ్ మొత్తం షేక్ అవుతుందని చెప్పి ఓనర్ గొడవ పెట్టాడు.
హ్మ్. హ్మ్.
పక్కన మళ్ళీ చదువుకునే వాళ్ళకి ఇచ్చారు, అంటే సంథింగ్ స్టడీకి ఇచ్చారు.
ఆ! హ్మ్.
స్టడీయా డ్యాన్సా అంటే నేను కూడా స్టడీయా అంట, చదువుకున్న వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటు ఇది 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 నా కెరియర్.
హ్మ్.
దీన్ని వదులుకోలేను అలా అని.
హ్మ్.
నాకేం చేయాలో అర్థం కాలే. ఇక సర్లే ఇక్కడ కాకపోతే మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
హ్మ్.
చదువుకున్న వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలని చెప్పి నేను అక్కడ నుంచి తీసేసాను.
హ్మ్. హ్మ్.
తర్వాత గ్రాండ్‌గా ఓపెన్ చేసి శేఖర్ మాస్టర్‌ని పిలిపించి అదే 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 ఓపెన్ చేశాను.
హ్మ్.
మొత్తం 100 మంది డాన్సర్లు వచ్చారు.
హ్మ్.
వాళ్ళ కోసం సెపరేట్ హాస్టల్ పెట్టాను.
హ్మ్.
బా రన్ అయింది. లాక్‌డౌన్ పడింది.
<laughs>
3 అదే సెకండ్ లాక్‌డౌన్ 3 నెలలు పడింది.
అవును. హ్మ్.
ఎంత సంపాదించాను.
హ్మ్.
మళ్ళీ అంతా వాళ్ళకే పెట్టిన. అంటే వాళ్ళు ఇప్పుడు నా కోసం వచ్చిన వాళ్ళని నేను పంపియకూడదు.
హ్మ్.
వదిలేయకూడదు అట్లా.
ఆ!
ఆ లాక్‌డౌన్‌లో ఎక్కడికైనా వెళ్తారో కూడా తెలీదు.
ఆ! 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 ఆ!
ఇంకా 3 నెలలు వాళ్ళు ఇచ్చిన డబ్బులే నేను వాళ్ళకే ఇంకా ఫుడ్ పెట్టుకుంటూ పెట్టిన తర్వాత ఇగ తీయాల్సొచ్చేసిందది.
హ్మ్. హ్మ్. ఓకే.
మళ్ళీ పెట్టా.
హ్మ్.
పేరెంట్స్ ఏమంటున్నారు? "నువ్వుంటేనే మేము జాయిన్ చేస్తాం" అంటున్నారు.
ఆ!
నేనెలా ఉంటాను?
ఆ!
అసిస్టెంట్స్ ఉంటారండి. చిన్న పిల్లలకి అసిస్టెంట్స్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు నేర్పిస్తారు.
హ్మ్.
నేను కూడా ఉంటాను.
ఆ!
ఒక 1, 2 డేస్ ఉండనేమో. వర్క్ ఉన్నప్పుడు నేను అక్కడికెళ్తాను. లేనప్పుడు నేను ఇక్కడే ఉంటానంటే, మీరుంటే నేను జాయిన్ చేస్తా. లేదంటే లేదు అన్నారు.
హ్మ్.
ఇక దానివల్ల తీయాల్సి అమ్మో!
ఇప్పుడేం పెట్టట్లా.
ఆన్‌లైన్ క్లాసెస్ పెట్టుకుందాం అని చూస్తున్నాను.
ఒకవేళ ఇప్పుడు నేను డాన్స్ క్లాస్ పెట్టాననుకో, నేను క్లాస్ నీకు మొత్తం సెట్ చేసి ఇచ్చా.
హ్మ్.
నువ్వేం చేస్తావు? నువ్వు చూసుకుంటావా?
ఆ! లేదు చూసుకోలేను.
<laughs>
అలా చూసుకోలేను. వీక్లీ ఒక 2 డేసు, 3 డేస్ అట్లయితే నేను చేసుకుంటాను ఖచ్చితంగా.
హ్మ్. ఆ! అలానే. ఓకే. ఓకే.
హ్మ్.
ఓకే.
వీక్లీ ఒక 2 డేస్ నువ్వు చూసుకోమన్నావనుకో, నేను వచ్చుతాను.
హ్మ్.
ఆ 2 డేస్ పర్ఫెక్ట్. ఆ విషయంలో మాత్రం పక్కా. డెడికేషన్ వర్క్ విషయంలో నువ్వు ఏది చెప్పినా గాని నేను ముందుంటా.
హ్మ్. ఓకే.
హ్మ్.
<clears throat> YouTube ఏమైంది? సాంగ్స్ చేసేవాడివి. అది కొన్ని రోజులు చేసావు. మళ్ళా అది కూడా అలాగే ఆపావు. అంటే ఏదైనా
నాకు తెలీదన్న అసల యాక్చువల్లీ యూట్యూబ్ గురించి అసలు ఏంటి ప్రాసెస్ కూడా నాకు తెలీదు.
ఆ!
స్టార్టింగ్ యాక్చువల్లీ ఆ సాంగ్ నేను ఎందుకు చేశా అంటే అన్న, నేను చేయగలుగుతానా లేదా?
హ్మ్. హ్మ్. ఓకే. కొరియోగ్రఫీ గాని, వీడియో ఓకే.
కొరియోగ్రాఫింగ్ గానీ, వీడియోగ్రఫీ గానీ, కెమెరా టేకింగ్ నాకు తెలుసా తెలీదా? ఏదైనా గానీ మనం తెలుసుకుంటేనే అది చేయగలుగుతామో లేదో తెలిసిద్ది.
అవును. అవును. అవును.
పక్కనోడి డబ్బులు లాస్ చేయడం కంటే ఆ టైంలో నేను సంపాదిస్తున్నా కాబట్టి నా డబ్బులతో నేనే చేసిన.
అవును. ఓకే.
నాకిష్టమైన సాంగ్ అది.
హ్మ్.
ఆ! ఓకే. నాకు అర్థమైంది. ఆ! ఇట్లుంటది. ఇట్లా చేయాలి.
హ్మ్.
ఇట్లా ఈ కెమెరాలో ఇలా కెమెరా మీదే ఉంటదంతా.
హ్మ్.
లెన్సు అయ్యి ఇయ్యి ఉంటాయి. ఓకే. చూసుకోవాలి.
హ్మ్.
టేకింగ్స్ చూసుకోవాలి. ప్రతి ఒక్కటి దాన్ని ఎలా కొరియోగ్రాఫింగ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అన్నీ ఆ ఒక్క సాంగ్‌లోనే నేర్చుకున్నా నేను.
ఓకే.
అప్పుడు అర్థమైంది.
ఓకే.
ఆ తర్వాత ఇప్పుడు మీరొచ్చారు.
హ్మ్.
నన్ను నమ్మి సాంగ్ ఇస్తారు.
హ్మ్.
దాన్ని నేను నాకేదో వస్తున్నాయి డబ్బులొస్తున్నాయి కదా!
ఆ! ఆ!
అని నేను ఏది పడితే అది తీస్తే బాగోదు కదా!
అవును. అదే.
న్యాయం చేయాలని చెప్పి నేను ఇది నా డబ్బులు ఖర్చు పెట్టుకొని తీసి నా ఛానెల్ ఓపెన్ చేసుకొని పెట్టినా.
హ్మ్. బాగా.
బా ఎళ్ళింది కదా!
బా ఎళ్ళింది.
హ్మ్.
అది 10 మిలియన్స్ దాకా ఎళ్ళింది.
అవును.
దాని తర్వాత ఇప్పుడు బయట చేసిన వెబ్ సిరీస్ సాంగ్స్ కానీ, లేదా యూట్యూబ్ సాంగ్స్ కానీ అప్పుడు నాకు అర్థమైంది కాబట్టి ఇంక చేసుకుంటూ చేసుకుంటూ వచ్చిన.
హ్మ్. మళ్ళీ దాని తర్వాత నీకు ఛానెల్ నుంచి సాంగ్స్ వచ్చాయా? ఈ కొరియోగ్రఫీ చేయని? మా ఫేవరెట్ సాంగ్స్ యాహ్!
యూట్యూబ్ ఛానల్ నుంచి రాలేదు. అంటే లేదు. యూట్యూబ్ సాంగ్ నుంచి రాలేదు.
ఓకే.
ఈ నా ఛానల్‌లో ప్రయత్నం చేసుకున్నా. దాని తర్వాత 2, 3 వచ్చినాయి. అయి బాగా చేసాం. అయి కూడా బానే వెళ్ళినాయి.
నేను కూడా సాంగ్స్ చేశాక నాకు అర్థమైందనమాట. ఓకే. బ్యాక్‌లో ఇలా ఉండాలి. మొత్తం ఫ్రేమ్‌లో కనబడాలి.
<laughs>
అమ్మో!
ఎట్లుందన్న నరకకూడదు కదా!
నరకం కాదు అసల అది ఈ 2 ఎగిరిపోయేవి.
అబ్బా!
నల్లయిపోయేవాడిని. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి అప్పుడే చేతులకి ఏమయ్యేవో తెలీవు. సడెన్‌గా ఇలా పడేసేయి.
సడెన్ సడెన్ పట్టేస్తాయి.
అమ్మా!
మీరు కూడా చేశారు కదన్న. హనుమాన్ సాంగ్ అయితే మీరు బాగా చేశారన్న.
అవును. నువ్వు ఫోను చేసావు కదా నాకు.
ఆ! ఫోను చేసి.
అవును, బా చేసావు సాంగు.
హ్మ్. నాకు బా అనిపించింది.
హ్మ్.
అంటే మీ సైడ్ నుంచి నేను అది ఎక్స్‌పెక్ట్ చేయలే.
కదా!
మీరు అది చేయంగానే నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యా.
అవును.
అరే! నేను ఎల్లుంటే బాగుండు.
ఆ!
శివన్న బాగా చేస్తున్నాడా.
<laughs>
మనం ఎల్లుంటే పక్కా మనం విన్ అయ్యేవాళ్ళం.
పక్కా కదా! అండ్ యాక్చువల్లీ అండ్ ఏమైందంటే మ్యాటరు, నేను డాన్స్ చేస్తానని మనోళ్ళు వేరే కొరియోగ్రాఫర్‌లకి ఇలా అడుగుతుంటే, అమ్మో!
మీ బాబీ కూడా బాగా చేస్తాడు. హ్మ్.
ఆయనకా వద్దా?
<laughs>
ఆయనకా నా వల్ల కాదు, నా వల్ల కాదని ఎళ్ళిపోయారు.
హ్మ్.
బాబీ ఒక్కడే వచ్చాడు ముందుకి.
అదే అన్న.
ఆ! అడుగుతుంటే బాబీ ఒక్కడే వచ్చాడు. ఇంక మిగతా వాళ్ళు ఎవరు చేయనన్నారు.
నాకు వేరే వాళ్ళు ఇచ్చినా నేను తీసుకునేవాడిని కాదు.
హ్మ్.
మిమ్మల్నే తీసుకుంటా. ఎందుకంటే అన్న డాన్స్ అంటే మెయిన్‌గా మీరు హెవీగా డాన్స్ చేయటం కాదు.
హ్మ్. హ్మ్.
కొరియోగ్రాఫింగ్ అంటే మనం చాలా దాంట్లో చాలా చేయొచ్చు మనం.
అవును. డాన్స్ ఒకటే లైఫా? ఇంకేమైనా ఏమైనా ఉందా? నీకు తెలియని కళా పోషకాలు ఏమైనా ఉన్నాయా?
<chuckles> ఏముంటాయి అన్న, డాన్స్ ఒకటే లైఫ్.
<laughs> డాన్స్.
అండ్ యాక్టింగ్ ఇష్టం అన్నమాట చాలా.
హ్మ్. అప్పట్లో యాక్టర్ అన్నావు, హీరో అన్నావు.
ఆ! ఒకటి చేశా కదా! ఒక సినిమా చేశాను.
హ్మ్.
చాలా అనిపించి ఒక్కటి చేద్దాం అనుకున్నా, ఒకటి చేసిన.
హ్మ్.
థియేటర్‌లో మన పాల్వంచ ఖమ్మం సైడ్ పడింది.
హ్మ్.
చాలు.
అంతే.
అంతే. ఇగ నేను అదేదో హీరో అయిపోవాలి అట్లని లేదు.
హ్మ్. హ్మ్.
యాక్టింగ్ మీద అది సైడ్ క్యారెక్టర్ పక్కన చిన్న క్యారెక్టర్ అయినా కానీ యాక్టింగ్ బేస్ ఉంటే అది చేస్తా నేను.
హ్మ్. అవును.
అది ఏదైనా చేస్తా.
ఓకే.
అంటే మనకి యాక్టింగ్ ఇంప్రూవ్ అవ్వాలి కాబట్టి.
హ్మ్. నీ లవ్ స్టోరీ. <laughs>
<laughs> ఎందుకులే అన్న లవ్ స్టోరీలు.
ఏ? కాదు. మీరు అఫీషియల్‌గా పెట్టారు.
ఏం పెట్టినావు అఫీషియల్‌గా?
అఫీషియల్‌గా తెలుసు కదా జనాలందరికీ.
ఏం తెలుసన్న?
ఈ ఈ ప్రియా, ఈషాది.
లేదు ఇప్పుడు
ఈషా ఏమైంది?
ఏం కాలేదు.
బ్రేకప్పా? కలిసున్నారా?
లేదు. హ్మ్.
<laughs>
ఏంటి? అంటే అది అదొక ప్రోగ్రామ్ అన్న.
ఆ!
ప్రోగ్రామ్‌లో వాళ్ళు చెప్పింది మేము ఇప్పుడు సుధీర్ రేష్మి లవర్స్ అని నమ్ముతారు.
హ్మ్. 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 హ్మ్.
కాదు కదా!
అవునా?
అట్లనే ఏం తను.
అచ్చా!
లవర్స్ ఏం కాదు. జస్ట్ ప్రోగ్రామ్ వరకు.
హ్మ్.
హ్మ్. నువ్వు నవ్వకన్నా.
యాక్చువల్లీ తను చాలా మంచి అమ్మాయి.
ఆ!
ఆ విషయంలో చాలా అంటే చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
మనమే వేస్ట్ గాళ్ళం కాబట్టి
<chuckles>
తను ఇప్పుడు హ్యాపీగా ఉంది.
మరి ఆ రూమర్స్ అన్నీ ఇవన్నీ తప్పా?
హ్మ్.
మీరు రిలేషన్ అని ఇవన్నీ లవర్సు.
ఆ!
తర్వాత బ్రేకప్ అయిందని. ఆన్సర్ చెప్పు ఇలా.
నవ్వుతున్నావు. ఏం చెప్పాలన్నా ఆన్సరు?
కాదు. ఆన్సర్ రావట్లేదేంటి? ఆ! ఊ అంటున్నా.
సరే చెప్తాను.
ఇప్పుడు దాకా బాగా మాట్లాడా.
అరే!
చెప్పులే. హ్మ్.
తనకి ఇప్పుడు మంచి లైఫ్ ఉంది.
హ్మ్.
తను హ్యాపీగా ఉంది.
హ్మ్.
మనం మాట్లాడి ఎందుకని చెప్పేసి అలా.
ఓకే.
హ్మ్.
ఆ టాపిక్ మేము ఎందుకు డిస్టర్బెన్స్ అని డన్.
హ్మ్.
ఓకే. అప్పట్లో అక్షయ్ ఖాన్, అక్షయ్ ఖాన్ అని ఫుల్ ఇది పెట్టారు.
ఆ! అవును.
దాని తర్వాత ఇదొచ్చింది. ఇప్పుడు అక్షయ్ నువ్వు ఇప్పుడు టచ్‌లో ఉన్నారా? మొన్న చాంపియన్స్‌లో అనుకుంటా కదా! మళ్ళీ మీరిద్దరు కలిసి డాన్స్ చేసింది. అదేనా?
ఆ! చాంపియన్స్ అప్పుడు.
కలిసున్నారా ఇప్పుడు మీరంతా?
ఆ! బట్ నార్మల్‌గా కలుస్తా ఉంటాం అన్న. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్తా ఉంటాం.
హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు.
హ్మ్.
చెప్తున్నా కదా! అప్పుడు స్టార్టింగ్ అంటే ఇక తనే.
ఆ! <laughs> ఓకే.
అసల ఎటున్నా గాని అటు వెళ్ళిపోయేవాళ్ళం ఇద్దరం.
<laughs> ఆ! కాదు, ఇన్‌స్టాలో అందరిని అన్‌ఫాలో ఎందుకు కొట్టావు?
ఎప్పుడన్నా
ఇన్‌స్టాలో మొత్తం అందరిని. మీ ఫ్రెండ్స్ ఆళ్ళు, వీళ్ళు అని కాకుండా అందరిని అన్‌ఫాలో ఎందుకు కొట్టేసావు?
హ్మ్. ఎప్పుడన్నా రీసెంట్‌గానా?
హ్మ్.
ఏ పిచ్చిలేసింది ఒక్కొక్కసారి అంటే ఒక్కడినే ఇంట్లో కూర్చున్నా.
హ్మ్.
అంటే ఏంది నాకెవరు మెసేజ్ చేయట్లేదేంటి?
హ్మ్. హ్మ్.
నాకెవరు మెసేజ్ చేయట్లేదేంటి?
హ్మ్.
ఫేమ్ అయిపోయింది వదిలేసారేంటి అందరని తిక్కలేసి మొత్తం అందరిని అన్‌ఫాలో కొట్టేసినాను.
మొన్న ఆ టాపిక్ గూడా నాకు ఎలా వచ్చిందంటే ఎవరో ఫోను చేసి "రాజు ఏంటి అందరిని అన్‌ఫాలో కొట్టాడు" అని అన్నారు.
హ్మ్.
ఎందుకు అన్‌ఫాలో కొట్టాడంటే ఏమైందో ఏంటో తెలీదు. మీ మధ్య ఏదో డిప్రెషన్‌లో ఉండి ఏమో అయ్యింది. అందుకే అందరిని అన్‌ఫాలో కొట్టేసాడని టాకు. అదే అసలు అన్‌ఫాలో ఎందుకు కొట్టావు?
ఆ! కొంచెం డిప్రెషన్‌లోకెళ్ళాను. అది మాత్రం నిజం.
హ్మ్. ఎందుకు?
ఇదే ఏం చేయాలో అర్థం కావట్లే. ఇప్పుడు మొన్న ఇప్పుడు ఒకటొచ్చిందనుకున్నా.
హ్మ్.
దాని మీద గట్టిగా నుంచుంటా.
హుహు. హ్మ్.
ఈడేంటంటే నాకు ఎటెళ్ళాలో అర్థం కావట్లే. ఇప్పుడు కొరియోగ్రాఫింగ్ చేయాలంటే కొరియోగ్రాఫర్ కార్డ్ ఉంటేనే కొరియోగ్రాఫింగ్ చేత్తా.
హ్మ్.
ఇటేమో సినిమాలొత్తన్నాయి, సాంగ్‌లొత్తన్నాయి.
హ్మ్.
ఇది అంటే ఛాన్స్ వచ్చింది నేను ఎట్లా వదులుకోవాలో అర్థం కావట్లే.
హ్మ్.
వదులుకోలేకపోతున్నా. యాక్టింగా? యాక్టింగ్ అంటే నార్మల్‌గా.
హ్మ్.
యాక్టింగ్ మీద అంత బేస్ కాదు కదా!
హ్మ్.
మనది ఓన్లీ డాన్స్ బేస్ మీద కదా!
హ్మ్. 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 హ్మ్.
డాన్స్ బేస్ మీద నేనిప్పుడు ఏం చేయాలా అని ఒక
హ్మ్. అదే.
24 గంటలు డాన్స్ క్లాస్‌లో ఉండేవాడిని. ఒకేసారి ఇంట్లో కూర్చుంటే నాకు డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయినా. డాన్స్ చేయట్లేదు ఏందని నేను.
పిచ్చి లేస్తుందా?
ఆ!
ఆ!
డాన్స్ ఎయ్యట్లేదు ఏంటి?
అదే.
నేను డాన్స్ ఎయ్యాలి, డాన్స్ ఎయ్యాలి, డాన్స్ ఎయ్యాలని వత్తే బాగుండు, వత్తే బాగుండు అని ఒక డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయినా నేను.
హ్మ్. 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 హ్మ్.
హ్మ్.
ఇంకా అది కాక, ఇది కాక ఇంకా అలా డిప్రెషన్‌లోకెళ్ళిపోయి అన్‌ఫాలోలు.
హ్మ్. అంతే ఇగ.
అందరి మనుషుల్ని వదిలేయడాలు.
ఏంది ఈళ్ళు ఒక్కళ్ళు కూడా నాకు మెసేజ్ చేయట్లేదేంటి?
<chuckles> ఆ!
ఏమయ్యారని నేనే అందరిని అన్‌ఫాలో కొట్టా.
నన్ను గూడా.
నేను నిన్నెందుకు కొడతా అన్నా నేను.
చూడు.
ఆ! ఇప్పుడు కొట్టున్నా.
<laughs> కాదు. అప్పట్లో ప్రాంక్స్ అవన్నీ వచ్చాయి. లవ్ ప్రాంక్‌లు అవన్నీ నువ్వు కావాలని చేసినవా?
ఏ లేదన్న.
అంటే
ప్రాంక్ కాదు. ఆళ్ళు నాకు దొరికేత్తారు ఆళ్ళు చిన్నపిల్లలు వాళ్ళు ఇక్కడ దాకా ప్రొడ్యూసర్‌ని కలుద్దాం అని చెప్పి.
ఆ! దానివల్ల ఏమన్నా నువ్వు కొంచెం తగ్గిందా నీ వాల్యూ అన్నీ తగ్గడం అలాంటివేమైనా జరిగాయా?
నాకు తెలియని కూడా తెలీదసలది.
ప్రీ ప్లాన్డ్ ప్రాంక్స్ కదా అవన్నీ?
అయి వాళ్ళు ప్రీ ప్లాన్ చేసుకున్నారాళ్ళు.
మొత్తం. కానీ ఎందుకు చేసావు అవి?
ఓ నాకు తెలీదసల వాళ్ళు చేశారని.
ఆ!
ఎప్పుడు తెలిసింది? ఆళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేసింది సగంలో తెలిసింది.
హ్మ్.
వీళ్ళు జరుగు, అటు జరుగు, ఇటు జరుగు అంటుంటే అర్థం కాదా మన కెమెరా ముందల పెట్టాడని. అన్నప్పుడు ఈ సర్లే పెట్టారు కదా! ఇప్పుడు దొరికేస్తే బాగోదని కావాలని యాక్ట్ చేసి నేను కూడా కవర్ చేశా.
హ్మ్. నువ్వు కూడా కంటిన్యూ మనసులో నువ్వన్నీ పెట్టేసి ఓహ్! ఇది ప్రాంకా?
అది తప్పదు కదా!
ఆ! ఓకే. పెళ్ళెప్పుడు?
ఎందుకులే. నీకయిందా అన్న?
లేదు. కాదు మామూలు పెళ్లి. అంటే నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది అందుకు అడిగా.
ఏ లేదు.
మరదల్ని ఎప్పుడో పెళ్లి చేసుకుంటావంట?
ఆ! లేదన్న. ఇప్పుడే లేదు. మనకింకా టైముంది. ముందు నాకేంటంటే మెయిన్ గోల్ సెట్ అవ్వాలి.
హ్మ్.
మనం సెట్ కాకుండా ఒక అమ్మాయి మన ఇంటికి తీసుకొచ్చి, మనకున్న ప్రాబ్లమ్స్‌ని కూడా ఆమె పెట్టేదానికంటే, మనం సెట్ అయ్యి అమ్మాయిని తెచ్చుకోవడం కరెక్ట్ కదా అని.
హ్మ్. హ్మ్. మరదల పెళ్లి రైటేనా నిజమేనా?
అహా! లేదన్న. అలాంటిదేం లేదు.
హ్మ్.
మా మమ్మీ ఇప్పుడు ఫ్యామిలీ వాళ్ళు ఇప్పుడు ఎలాగైనా మమ్మీ వాళ్ళు అనుకుంటారు కదా!
హ్మ్.
ఈమెకిచ్చి చేద్దాం, ఆమెకిచ్చి చేద్దాం అని.
హ్మ్.
అట్లా మా మరదలకి ఇచ్చి చేద్దాం అని మా మమ్మీ అనుకుంటుంది. అందరికీ చెప్పుకుంటుందది.
లవ్ మ్యారేజా? లవ్ మ్యారేజా?
కాదన్న.
అరేంజ్ చేసేసుకుంటావా?
అరేంజ్ చేసుకుంటా.
ఎందుకు?
లవ్ కమ్ అరేంజ్ చేసుకుంటా.
అబ్బా! బానే ఎవరున్నారు?
లేదు ఇంకా చూస్తున్నాం.
చూసుకుంటున్నా.
చూసుకుంటున్నారు.
ఎవరినైనా మెసేజ్ చేయమందామా?
అహా! వద్దులే ఎందుకులే.
<laughs> వద్దులే.
ముందు సెట్ అవ్వాలి. ఆ తర్వాత సెట్.
హ్మ్. నీకు ఏదో ప్రాబ్లమ్ ఉంది. అప్పుడప్పుడు పెయిన్ వస్తూ ప్రాబ్లమ్ అవుతుంది. ఏంటది?
నీకెవరు చెప్పారన్న? అది ఎట్లా వచ్చిందని నాకు కూడా తెలీదన్న. చిన్నప్పటి నుంచి లేదది.
హ్మ్.
లాక్‌డౌన్‌లో మనకి సడెన్‌గా పెయినొచ్చింది. కిమ్స్ హాస్పిటల్ తీసుకెళ్లారు. 3 రోజులు ఉంచారు. 3 రోజులు ఎందుకు ఉంచారో తెలియలే.
హ్మ్.
అప్పుడు చెప్పారనమాట. హార్ట్ బీట్ చాలా స్లో కొట్టుకుంటుంది.
హ్మ్.
ఏమైందో తెలియట్లేదు. చిన్నప్పటి నుంచి వస్తే ప్రాబ్లం లేదు. బట్ ఇప్పుడొస్తే చిన్నప్పటి నుంచి ఉంటదంట. స్లో స్లో బీట్ తక్కువ కొట్టుకునేది అందరికి ఉంటదంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమందికి ఉంటదంట.
హ్మ్. హ్మ్.
అది చిన్నప్పటి నుంచి ఉంటే ప్రాబ్లం లేదు. ఇప్పుడొస్తే ప్రాబ్లం ఉంటదని చెప్పేసన్నారు.
హ్మ్.
కొన్ని టాబ్లెట్లు ఇచ్చారు. అవి వాడాం. అప్పుడు రాలే.
హ్మ్.
1 ఇయర్ తర్వాత ఇప్పుడు ప్రెషర్ తీసుకుంటే అప్పుడు పెయిన్ వస్తుంది.
రెస్ట్ తీసేసుకుంటావా? ఎళ్లి సైడ్‌కెళ్ళి రెస్ట్ తీసుకుంటావా అంతగా?
పడిపోతాను అక్కడ.
హ్మ్.
ఆటోమేటిక్‌గా హాట్ వాటర్ తాగితే సెట్ అయిద్ది అప్పుడు.
హ్మ్.
కొంచెం వాటర్ తాగితే అప్పుడు సెట్ అయితున్నా.
హ్మ్.
సడెన్‌గా పెయిన్ రావటం ఇప్పుడే మెంటల్ ప్రెషర్ తీసుకున్నప్పుడే.
ఈ స్ట్రెస్ ఎక్కువైపోయి దాని
బాగా స్ట్రెస్ అయినప్పుడు ఇది మనకి షాక్ కొట్టిద్ది కదా! షాక్ కొట్టినట్టు ఇలా అనిపిచ్చిద్ది.
హ్మ్. హ్మ్.
అలా పడిపోతావు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ, మళ్ళీ సెట్ అయిపోతా.
ఇప్పుడు తగ్గిందా? సెట్ అయిందా?
ఇప్పుడైతే మాక్సిమం ఒక నెలలో ఒకసారి వస్తుంది.
హ్మ్.
అప్పుడైతే వారానికి ఒకసారి వచ్చేది.
హ్మ్.